రేవంత్ రెడ్డి ఫిలిం కానీ హీరోలను కించపరిచే విధంగా అనిపిస్తా
సార్, యాక్చువల్గా నేనేం చెప్తున్నానంటే సార్, పొలిటీషియన్ వేరే, ఫిలిం వేరే, బట్ ఆల్ అందరూ పనిచేసేది. డాక్టర్ ప్రొఫెషన్ వేరేనా, సింగర్ ప్రొఫెషన్ వేరేనా, పొలిటీషియన్ ప్రొఫెషన్ వేరే, మీడియా ప్రొఫెషన్ వేరే. ఒక్కొక్క ప్రొఫెషన్కి ఒక్కొక్క విధానంగా వాళ్ళు యాక్ట్ చేసే విధానం ఉంది. అందరూ ఎక్కడ ఉన్నారు, ఎవరి కోసం ఉన్నారు? జనాల కోసం కదా. We are all connected to the point of society and the people. Why is this unnecessary comparison? Politicians లేకుండా దేశం నడుస్తుందా, సైనికులు లేకుండా దేశం నడుస్తుందా అనే కంపారిజన్ అవసరం లేదు. Politician is a politician, CM గారు is CM గారు, an actor is also an actor sir, an actor is contributing. అదే అడుగుతున్నాను మీరు. అంటే తమిళ్లో మేము చెప్తాము వీరపాండ్య కట్టబొమ్మన్, తెలుగులో నాకు పెద్ద ఐడియా లేదు. తమిళ్లో వీరపాండ్య కట్టబొమ్మన్ అని పెద్ద ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఉండేవారు, వావు చిదంబరనార్. ఆయన వివో చిదంబరనాథ్ ఆయన పేరు. కానీ మాకు వీరపాండ్య కట్టబొమ్మన్ కానీ వావు చిదంబరనార్ కానీ ఎవరని తెలీదు. ఈ రెండు కథాపాత్రంలో మా శివాజీ గారు, శివాజీ గణేశన్ గారు తమిళంలో యాక్ట్ చేసిన ఆ మూవీ ఒకటే మాకు. వావుసి గురించి ఏమైనా తెలుసుకోవాలా అనుకోవాలా, ఆ ఫిలిం చూస్తాం. That important is ఒక ఫిలిం. ఫిలింలో అన్నిటికీ విషయాలు ఉన్నాయి. ప్రెస్ మీడియా గురించి, ప్రెస్కి మీకేమైనా జరిగిందంటే దాన్ని బట్టి కూడా ఫిలిం తీశారు. నాలాంటి వాళ్ళకి ఏమైనా జరిగిందంటే సోషల్ ఇష్యూస్ గురించి ఫిలిమ్స్ ఉన్నాయి. అన్నిటినీ స్టడీ చేసే విధానం it is only through film కదా సార్, ఫిలిం అండ్ మీడియా కదా. సో ఫిలిం ఇండస్ట్రీని ఎవరు తక్కువ చేసి మాట్లాడడానికి ఏం లేదు సార్, ఎవరు లేరు. ఒక ఇప్పుడు రేపు మనం సీఎం గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఈ తెలంగాణ దేశం కోసం, రాష్ట్రం కోసం చాలా మంచి విషయాలు చేసి ఉంటారు. ఆయన గురించి రేపు నెక్స్ట్ జనరేషన్కి చెప్పాలంటే కూడా you have to either write it in a book, literature కావాలి, you need art. You have to get some hero like Allu Arjun or Prabhas garu or somebody to act the character of Revanth Reddy garu. Number 2, that is also involved in art. Or you have to shoot some documentary, you have to file some pictures, and everything is coming in art. And we are all artists. Let it be singer or a dancer or an actor or writer, anybody. We are all art. Art plays sir freedom independence lo kuda mana Sye Raa Narasimha Reddy ఫిలింలో కూడా చూసాం కదా, తమన్నా గారు యాక్ట్ చేసిన క్యారెక్టర్ ఆవిడ, it is through her dance, she was a devadasi. It is through her dance she was communicating to the people regarding the freedom. You have to fight అంటే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకి ఎదురుగా నిల్చోవాలి, వాళ్ళతో ఫైట్ చేయాలి అని. Art has played a major role sir. ఎవరు పాలిటిక్స్ పెద్దది, ఆర్ట్ కిందది, ఆర్ ఆర్టిస్ట్ కింద ఫిలిం ఇండస్ట్రీ చాలా తక్కువ, లేకపోతే ఫిలిం పెద్దది, politics, no comparison sir. Please don't bring any comparison. వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క స్థానం ఉంది ఈ సమాజంలో.
End of the day Allu Arjun అరెస్ట్ని ఎట్లా చూడాలంటారు మీరు? ఏం చెప్తారు?
It is definitely 100% conspiracy. Some kind of conspiracy is involved. డెఫినెట్గా a person like him, he must not have to be treated like this by the police department or whoever it may be. Law and order, it should, this person doesn't need this kind of treatment. He's been treated as like some kind of a criminal. Not at all fair. న్యాయం కాదు ఇది. రేపు ఎవరికైనా జరగచ్చు. అలాంటి ఒక పెద్ద వ్యక్తికి ఇంత సఫర్ అవుతున్నారంటే మనలాంటి వాళ్ళకి కానీ ఇంకా నార్మల్ లేమ్యాన్ ఎక్కువ సఫర్ అవుతారు. ఇది జరగకూడదు. This has to be stop.
దీని వెనుక ఎవరు ఉన్నారు అనుకోవచ్చు?
కాన్స్పిరసీగా ఇది లేదే అని ఒక్క పాయింట్ కూడా ఎవరు చెప్పలేకపోయారు కదా. ఇంతమంది నాతో మాట్లాడారు. కాన్స్పిరసీ ఇది ఎట్లా మేడం, దీన్ని కాన్స్పిరసీ అంటున్నారు మీరు అని ఒక మాట చెప్పలేకపోతున్నారు. సో అందరి మనసులో ఇది ఉంది. నేను బయట చెప్పాను, మీరు చెప్పలేదు, అంతే తేడా.